తిరుప్పావై పద్నాలుగవ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. உங்கள் புஜக்கடை தோட்டத்து வாவியுள் சேங்கஜ நீர் வாய் நெகிழ்ந்த ஆம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்வல் தவத்தவர் தங்கள் திருக்கோயில் சங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவாம் வாய் பேசும் நங்கா எழுந்திராய் நானாதாய் நாவுடையாய் சங்கட சக்கரமேந்தும் தடக்கையன் பங்கைய கண்ணானை పాడేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. పద్నాలుగవ పాసురం వివరణ. మేల్కొల్పుతున్న వారంతా శ్రీకృష్ణుని చేరాలనే ఆర్తితో వచ్చిన వారు. తాము నడవకుండా ఉండలేక, సాగకుండా ఉండలేక బయలుదేరిన వారు. ఇంటిలోన పడుకున్న వారందరూ స్వామియే తమను పొందాలి కానీ తాము స్వామిని ఎక్కడ పొందుతాము? సర్వత్రా వ్యాపించిన భగవానుడు వాడే మనకు లభించాలి కానీ మనము పొందగలమా అన్న భావనతో నిద్రిస్తున్నారు. అనగా తమ వ్యాపారములు విడిచి ఉన్నారు. అట్లాంటి గోపికలలో ఈనాటి గోపిక ఒక విశాలమైన భవనములో ఉన్నది. అందులో వెనుక వైపు పెద్ద తోట. ఆ తోటలో ఒక పెద్ద సరస్సు. దానిలో కలువలు తామరలు ఉన్నాయి. ఆ సన్నివేశాన్ని చూపించి, అమ్మ, నీ పెరటి తోటలోనున్న దిగుడు బావిలో కలువలు ముడుచుకుపోతున్నాయి, తామరలు వికసిస్తున్నాయి, తెల్లవారటానికి ఇది గుర్తు కాదా లే అంటున్నారు. ఇది అంతర్యామి దర్శనం చేయటానికి యోగులు చేసే ప్రయత్నం. బయట ఇది ఒక తోట. మన శరీరంలో వెనుక భాగంలో ఒక తోట ఉన్నది. అది ఆరామం, అనగా భగవంతునితో విహరించే స్థానం. అదే మన నాడీరంధ్రం. అది మన నాభిస్థానం క్రింద నుండి శిరస్థానం దాకా వ్యాపించి ఉంటుంది. దానిలో మనము ప్రయాణము చేసి లోనున్న భగవత్ తత్వాన్ని దర్శించాలి. అట్లా దర్శించటానికి కావలసిన సుషుమ్నా నాడిలో ప్రయాణం చేస్తున్న వారిని ఆత్మారాముడు అంటారు. ఆరామం అంటే తోట. ఆత్మయందే తోటలో విహరించినట్లు విహరించే వారెవరో వారు తమ వెనుకనున్న తోటలో విహరిస్తూ ఉన్నారు. ఆ తోటలో మధ్యలో ఒక చెరువు ఉన్నది. ఆ చెరువులో తామరలు కలువలు. ఆ చెరువే మనము సంతతము స్నానం చేయవలసిన మంత్రం. ఆ మంత్రములో స్నానం చేసి మనము అంటే దేహమే నేననే భావాన్ని, నేనే స్వతంత్రుడను అనే భావాన్ని, నేనే పొందే ఫలం నాదే అనే భావాన్ని కడుక్కోవాలి. అందుకోసం ఈ దిగుడు బావి ఉన్నది. కలువలేమి? జ్ఞానేంద్రియములు. ఇవి రాత్రివేళ వికసిస్తాయి. అనగా అజ్ఞానమున్నప్పుడు బాహ్యమైన విషయాలను దర్శించటానికి ఉపయోగపడతాయి. అందుచేత కంటికి కలువ పువ్వు పోలికగా చెబుతారు.
రాత్రివేళ వికసించిన కలువ పువ్వులు ముడుచుకుంటాయి. అంటే మా జ్ఞానేంద్రియములు బాహ్య విషయముల వైపు ప్రసరించలేదు. మరి తామరలు వికసించడమేమి? నీటిలో కిందనే ఉండి పైనున్న సూర్యుని వైపు చూసి వికసిస్తుంది తామర పువ్వు. మనము ఈ సంసారములోనే ఉండి సంసార మధ్యమునే పెరుగుతూ దాని వలనే పోషించబడుతూ పైనున్న భగవానుని వైపు ఒక్కసారి వికసించిన స్థితి కలిగితే వారు తామర పువ్వులా వికసించినట్లు లెక్క. కాబట్టి జంట కలువలు ముడుచుకుంటున్నాయి, తామరలు వికసిస్తున్నాయి, లేవమ్మా అంటున్నారు. అమ్మా, నీవు భగవదానుభవంలో ఉన్నావు. అదిగో నీ ఇంద్రియములు సర్వవ్యాపారముల నుండి విరమించినాయి. నీ హృదయ కమలం భగవంతుని వైపే అభిముఖం కలిగి ఉన్నది. అట్టి స్థితిలో నీవు లేచి మాకు ఉపదేశించవద్దా? నీవు నిన్ననే లేపుతానని మాట ఇచ్చావే. అలా మాట ఇచ్చి కూడా నీవు ఈనాడు మమ్ములను లేపవా? నీవు పూర్ణురాలువు కదా. జ్ఞానముచే పూర్ణురాలవు, భగవదనుభవముచే పూర్ణురాలవు, ఔదార్యముచే పూర్ణురాలవు. స్త్రీత్వం అనగా పరార్థ ప్రవృత్తి. ఇది ఆత్మస్వరూపం తెలిసిన వారికి కానీ కలగదు. అట్టిది నీకు పరిపూర్ణముగా ఉన్నది. అమ్మా, నీవు సిగ్గులేని దానవా? మాట నేర్పుగల దానివి కదా. లేవమ్మా. సిగ్గులేకపోవటం, మాట నేర్పు కలగటం ప్రధానం. దేనికి సిగ్గు? బాహ్యమైన శరీరముందుండే మమకారము చేత తనను చూసి లోకులేమనుకుంటారో అనే భీతితోటి తగ్గకుండా తన యొక్క గొప్పతనము బాహ్యము కాదు ఆంతరమని గుర్తించి బాహ్యమైన శరీరమునకు సంబంధించిన ప్రవృత్తిలో సిగ్గు తగ్గి ఉండాలి. ఇది జ్ఞానులకు కావలసిన లక్షణము. రెండవది, తాను అనుభవించిన దానిని ఇతరులకు అందించడానికి తగిన వాగ్వైభవము ఉండాలి. ఈ రెండూ ఉన్నదానువు కదా నీవు. రామ్మా, ఎందుకు రావాలి? సంగడు సక్కరమేందుం తడక్కయన్. విశాల బాహుయుగలిలో శంఖచక్రములు దాల్చిన స్వామి, ఆ స్వామిని కీర్తించాలి. ఆయన శంఖమే మనకు జ్ఞానప్రదం. ఆయన చక్రమే మనకు విరోధి నిరసనం చేసే స్వభావము కలది. ఆ రెండిటినీ ధరించి ఉన్నాడు స్వామి. మీ విరోధులను తొలగిస్తాను, జ్ఞానమును ప్రసాదిస్తాను అని ఆయన బాహుయుగలి మనకు నిర్దేశిస్తోంది కదమ్మా. అట్టి పరమపురుషుడే మన శ్రీకృష్ణుడు. మన కొరకు సులభుడై అవతరించాడు. ఆయనను లేపి పాడుదాము రావమ్మా అని ఈనాటి గోపికను మేల్కొలుపుతారు.